Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపులలో మరి భూమికి ప్రమాదం తలపెట్టిన అపూర్వ తెలుసుకున్న గగన్ భూమిని ఎలా కాపాడాడు, అలాగే ఆఖరి నిమిషంలో నక్షత్ర కోపంతో భూమి గగన్ల మీద కూల్ రూమ్లో పెట్టి లాక్ చేసిందా? మరి కూల్ రూమ్లో లాక్ చేసిన తర్వాత గగన్ భూమిలు ఒకరికొకరు దగ్గరయ్యారా? మరి భూమికి వరంగా మారిందా? నక్షత్ర అపూర్వ చేసిన ప్లాను భూమికి వరంగా మారిందా అంటే అవుననే చెప్పాలి. మారాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. దగ్గరైన భూమి గగన్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చూడపూర్వ, నువ్వు గనక భూమికి ఎటువంటి ప్రమాదం తలపెట్టినా నీ కూతురు నా చేతుల్లో ఉంది, దాని ప్రాణాలు నా చేతుల్లో ఉన్నాయి, అది తెలుసుకుని మసులుకో, మర్యాదగా 10 నిమిషాల్లో భూమిని వదిలిపెట్టాలి అని వార్నింగ్ ఇస్తాడు అపూర్వకి. ఏంట్రా నువ్వు నాకు వార్నింగ్ ఇచ్చేది, అది ఇప్పటికే ఏ గాల్లోనే కలిసిపోయి ఉంటుంది అని చెప్పేసి అంటుంది. ఏయ్ ఏయ్ ఏయ్, నువ్వు గాల్లో కలిసిపోయిందని అన్నావంటే భూమికి ఏమైనా 5 నిమిషాల్లో నీ దగ్గరికి వస్తా, నిన్ను నేను వెంటాడి వేటాడి నీ ప్రాణాలు కూడా గాల్లో కలిపేస్తా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వెంటనే దీంతో కాదు, ఆ నక్షత్రనే పట్టుకుంటే అసలు విషయం తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా నక్షత్ర దగ్గరికి వెళ్తాడు. ఏంటి బావా, భూమి అంటే అంత ప్రేమ పుట్టుకొస్తుంది, ఆఖరికి నీ మీద నేను మత్తు ప్రయోగించి నా సొంతం చేసుకోవాలనుకున్నా నా చెంప పగలకొట్టి నన్ను చీకొట్టావు, అది ఏంటి నీ క్యారెక్టరా? మరి నా క్యారెక్టర్ ఏమనుకుంటున్నావు? ఆ భూమి కంటే నేనేం తక్కువని నన్నెందుకు దూరంగా పెడుతున్నావు? ఏయ్, నీకు ప్రేమించే విలువ తెలీదు, ప్రేమంటే ఏంటో కూడా తెలీదు. ఒక మనిషికి మనస వాచ కర్మణ ప్రేమతో దగ్గరవ్వాలి, అంతేకాని ఇలా అడ్డదారులు తొక్కుతూ మత్తుమందులు ఉపయోగించి నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటే కూడా నిజంగా నా చిటికిన వేలు కూడా పట్టుకోలేవు. నక్షత్ర, ఇప్పటికైనా ఒక ఆడపిల్లగా చెప్తున్నాను, తెలిసి మసులుకో.
నిజంగా నువ్వు చేసే ఈ చండాలాన్ని చూస్తుంటే నీ మీద ప్రేమ కాదు కదా, 7 జన్మలెత్తినా కూడా ప్రేమ పుట్టదు, అసహ్యం కంపణం పుట్టుకొస్తుంది. మీ అమ్మే చాలా పరమ దరిద్రం అనుకున్నాను, మీ అమ్మని మించి ప్రవర్తిస్తున్నావు, తప్పక అని చెప్పేసి కసురుతాడు. చూడు బావా, నువ్వెంత అసహించుకుంటున్నా, ఎంత కసురుకుంటున్నా నిన్నే ప్రేమిస్తున్నానని చులకన చేస్తున్నావా? అయినా ఏమీ ఎటువంటి దిగదుడుపుగా ఉన్న భూమి అంటే నీకెందుకంత ప్రేమ? అది ఈ రాత్రికే ఉండదు తెలుసా నీకు అనగానే, ఏంటి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు గగన్. అవును, ఈ రాత్రికే దానికి నూరేళ్లు నిండిపోతున్నాయి అనగానే, నక్షత్ర ఏం చేస్తున్నారు చెప్పు, భూమికేమైంది చెప్పు అని చెప్పేసి గొంతు పట్టుకుంటాడు. చూడు బావా, నువ్వు గొంతు పట్టుకున్నా కాలు పట్టుకున్నా జరిగేది అదే, నీకు దక్కేది నేనే. రేపు తెల్లవారేసరికి భూమి కనీసం కొంచెం ఆనవాలు కూడా కనిపించవు, దాని శవం కూడా మాయం చేస్తుంది మా మమ్మీ అని చెప్పి అనగానే ఇంకా గగన్కి చాలా భయం వేస్తుంది. వెంటనే వణుకు పుడుతుంది, దడ పుడుతుంది. భూమిని ఎలాగైనా సరే కాపాడుకోవాలని చెప్పి మరి వెతకటం ప్రారంభిస్తాడు. అసలు రౌడీలు మొత్తం అంతా రౌడీల నుంచి భూమి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా భూమిని కాపాడే ప్రయత్నంలో భూమినే తెలియకుండా ఆ గగనున్న గొడౌన్లోకి లోపలికి వచ్చేస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే తెలియకుండానే అక్కడ ఒక కూల్ రూమ్ ఉంటుంది. ఆ కూల్ రూమ్లోకి భూమి వెళ్ళిపోతుంది. ఇంకా అదే సమయంలో నక్షత్రకి అపూర్వ ఫోన్ చేస్తుంది. బేబీ నువ్వెలా ఉన్నావు? ఆ గగన్ గాడిని నీ వశం చేసుకోమని చెప్పాను, కానీ నువ్వు వాడు ఇప్పుడు నాకు ఫోన్ చేసి నువ్వు వాడి చేతిలో ఉన్నావని చెప్తున్నారు. కాబట్టి నువ్వు సైలెంట్గా ఏం చేస్తావో తెలుసా అని చెప్పేసి అంటుంది. చెప్పు మమ్మీ, ఇప్పుడు బావ కూడా నా దగ్గరే ఉన్నాడు అనగానే, అది కూడా అక్కడే ఉన్నట్టుంది కదా. అవును మమ్మీ, అది కూడా ఇక్కడికే వచ్చింది అని చెప్పి అనేసరికి లోపల గగన్ భూమి వెళ్ళిందని చెప్పి ఈ ఫోన్లో మాట్లాడుతున్న వెనకాల నుంచే గగన్ లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే అక్కడ లోపల కూల్ రూమ్లో చలికి వణుకుతూ ఉంటుంది భూమి. ఇంకా గగన్ ఎప్పుడైతే లోపలికి వెళ్ళాడో వెంటనే వచ్చి చావండి అని చెప్పి తలుపు దగ్గరికి వేసి లాక్ చేసేస్తుంది నక్షత్ర. ఇంకా మమ్మీ వాళ్ళిద్దరినీ కూల్ రూమ్లో పెట్టి లాక్ చేసేసాను. శబాష్ బేబీ, ఒకసారి ప్రమాదం నుంచి తప్పించుకున్నా ఇప్పుడు వాళ్ళని ఎవ్వరూ కాపాడలేరు. ఆ కూల్ రూమ్లో వాళ్ళిద్దరూ సమాధి అయిపోవాల్సిందే. ఒకటికి ఒక దెబ్బకి రెండు పిట్టలు ప్లాన్ చేసినట్టున్నాం. వచ్చే బేబీ నువ్వు, కార్ డ్రైవర్ని పంపిస్తున్నాను అని చెప్పి అనగానే, అలాగే మమ్మీ, నాకు దక్కనిది ఎవరికీ దక్కకూడదు అని చెప్పేసి, సారీ బావా, నిన్ను ప్రేమించాను కానీ నువ్వు నన్ను చీకొట్టావు, అందుకే ఆ భూమితో పాటు నువ్వు కూడా చావు అని చెప్పేసి ఇంకా పైశాచిక ఆనందం పొందుతూ ఉంటుంది మరి ఇంకా నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా శారద రాత్రైనా గగన్ ఇంటికి రాకపోయేసరికి, ఫోన్ కూడా పని చేయకపోయేసరికి కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్న గగన్ ఏంట్రా నువ్వు రాకపోతే కొంచెం సేపు అయినా నాకు ఫోన్ చేసి చెప్పేవాడివి, అలాంటిది ఇంత రాత్రి వేళ వరకు నువ్వెక్కడున్నావురా, నాకేం తోచట్లేదు, భయంగా ఉంది, ఏమైందో తెలియటం లేదు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. అప్పటికి డోర్ దగ్గర నించుని గగన్ వస్తున్నాడేమోనని 25 సార్లు తొంగి చూసి చూసి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకా తట్టుకోలేక కేపీకి ఫోన్ చేస్తుంది. ఇంకా రాత్రివేళ కేపీకి ఫోన్ చేయంగానే ఇంకా లిఫ్ట్ చేస్తాడు కేపీ. చెప్పు శారదా అని చెప్పి అనగానే, హలో ఏమండి గగన్ ఇంకా ఇంటికి రాలేదండి అని చెప్పి అనగానే, అవునా గగన్ ఇంటికి రాలేదా? భూమి కోసం భూమిని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారంట, భూమి కూడా కనిపించట్లేదు, మీరానేమో హాస్పిటల్లో అడ్మిట్ చేశాము శారదా అని చెప్పి అనగానే, భూమి కూడా కనిపించటం లేదా అని చెప్పి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏమండి వాళ్ళిద్దరు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారో కొంచెం కనుక్కోండి, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదండి, ఆ అపూర్వ మళ్ళా ఏం ప్లాన్ చేసిందో ఏమో అని చెప్పి అనగానే, నేను చూసుకుంటాను, నీకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి పెట్టేస్తాడు. ఇంకా చెర్రీతో, అరే చెర్రీ, అన్నయ్య గగన్ అన్నయ్య ఎక్కడున్నాడో, భూమిని ఆ అపూర్వ రౌడీలతో ఏదో ప్లాన్ చేసిందిరా, భూమి కూడా భూమి లేదు, అటు గగన్ కూడా లేడంట, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుందంట. సరే నాన్న, నేను వాళ్ళ సిగ్నల్స్ ఆధారంగా అన్నయ్య ఎక్కడున్నాడో భూమి ఎక్కడుందో కనుక్కుంటాను, నువ్వు అమ్మ దగ్గర ఉండు అని చెప్పేసి ఇంకా హాస్పిటల్లో కృష్ణప్రసాద్ ఉండగా చెర్రీ సెల్ ఫోన్ సిగ్నల్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవుతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కూల్ రూమ్లో భూమి బాగా చలొచ్చేస్తుంది, ఐసులు గడ్డకట్టేలాంటి మంచు. మరి ఆ రూమ్లో గగన్ కూడా తనతో పాటే ఉంటాడు. చలికి తట్టుకోలేకపోతూ ఉంటారు. ఓ పక్కన గగన్ వణికిపోతూ ఉంటాడు, మరొక పక్క భూమి వణికిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మరి ఒకరికొకరు దగ్గరగా వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరు ఇలా దగ్గరగా వచ్చేసరికి మరి చలి విపరీతంగా ఉంటుంది. గగన్ గారు తట్టుకోలేకపోతున్నాను, చలేస్తుంది అని చెప్పి అనగానే తన ఆ కోట్ తీసి భూమికి ఇస్తాడు. భూమి ఆ కోట్ వేసుకుని కూడా గజగజ వణికిపోతూ ఉంటుంది. తలుపు తీసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తలుపు లోపల బయట నుంచి గడియ పెడుతుంది కదా నక్షత్ర, టక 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 ఓపెన్ చేస్తూ ఉంటే గగన్ ఆ చలికి ఎటువంటి గ్రిప్పు రాకుండా అలా ఇంకా ఒకరినొకరు హగ్ చేసుకుని మరి వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. చలికి ఓ పక్కన అలా ఉండిపోయేసరికి ఇంకా అదే సమయంలో మరి చెర్రీ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా గగన్ ఎక్కడున్నాడో, తన సిగ్నల్స్ ఎక్కడ చూపిస్తున్నాయో ఇంకా ఆ సెల్ టవర్ వాళ్ళు చెర్రీకి చెప్పడంతో అక్కడి నుంచి కారులో చెర్రీ బయలుదేరి ఆగ మేఘాల మీద వస్తూ ఉంటారు. అసలు ఏమైందానని చెప్పి ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ గోరింటాకు ఇంకా కుర్చీలో కూర్చుని అక్కడే కూల్ డ్రింక్ తెప్పించుకుని చిప్స్ పెట్టుకుని ఇంకా పక్కపక్క ఇక ఇక నవ్వుకుంటూ, పిన్ని అయిపోయింది పిన్ని, రేపు మనం దాని కర్మకాండకి ఏం చెయ్యాలా అని చెప్పి అన్నీ చూసుకోవాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఇదేంటమ్మాయి బర్త్డేకి ఎలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది అనుకుంటారు కానీ కర్మకాండకు కూడా ఎన్ని వెరైటీలు పెట్టాలని ఆలోచిస్తారా అని చెప్పేసి అంటుంది. అదేంటి పిన్ని, మా శరత్చంద్ర బావకి ముద్దుల ఏకైక కూతురు భూమి, అది పోయినప్పుడు మరి మంచిగా సెలబ్రేషన్ చేయకపోతే మా బావ రేపు స్పృహలోకి వచ్చినాక నా కూతురు పోతే సరిగ్గా చేయలేదంట కదా అని చెప్పి నన్ను కోపగించుకోకుండా ఉండాలంటే చెప్పు పిన్ని, నీకేమేం వెరైటీలు ఇష్టమో చెప్పు పిన్ని, దానికి చేసే కర్మకాండలో అవి పెడతాను అనగానే, బాగుందమ్మాయి బాగుంది, ఒక దాన్ని చంపడానికి ఇంకో దాన్ని కిందకు పడేసావు, నిజంగా నీ తెలివితేటలు అద్భుతం, ఇన్నాళ్ళు నువ్వేదో నీలో మానవత్వం ఉందేమో అనుకున్నాను కానీ మచ్చుకైనా మానవత్వం లేదమ్మాయి అని చెప్పేసి అనగానే పిన్ని అని చెప్పి అంటుంది. నువ్వు పిన్ని అన్నా పొమ్మనన్నా అదే కదా, భూమిని చంపేసి దానికి ఏం భోజనాలు పెడితే బాగుంటుందని చెప్పేసి విర్రవీగుతున్నా నిన్నే చూశాను అని చెప్పేసి అంటుంది. అంతే కదా పిన్ని, మనం ఎదుగుతున్నామని తెలిసినప్పుడు మనల్ని కింద పడేయాలని చూసినప్పుడు మనమే ముందు అలాంటి ప్లాన్ చేస్తే ఆ రూటే వేరుగా ఉంటుంది అని చెప్పేసి అనగానే ఇంకా అప్పుడే నక్షత్ర డోర్ కొడుతూ ఉంటుంది. రావడంతోనే అమ్మా నక్షత్ర చేసావా అంటే చేశాను, కానీ నాకు చాలా గిల్టీగా ఉంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోతాను మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఏయ్ నక్షత్ర, మతి భ్రమించిందా, నువ్వు చచ్చిపోవటం ఏంటి అనగానే అవును ఘోరంగా విఫలమయ్యాను, నన్ను ఒక ఆడపిల్లగా ఎలాంటిది ఎదురు చూడకూడదు అది నేను చూశాను, అయినా నాకేం తక్కువ మమ్మీ, నన్నెందుకని అంత అసహించుకుంటున్నాడు ఆ గగన్ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తుంది. చూడు బేబీ, ఆ గగన్ గాడి దగ్గర వాడంటే నీకెందుకే ప్రేమ, నిన్ను చీకొట్టిన వాడి మీద నీకు ద్వేషం రావాలి. ఇప్పుడు చేసావు చూడు, వాళ్ళిద్దరినీ కూల్ రూమ్లో పెట్టొచ్చావు చూడు, అది అలా ఉండాలి, అంతే తప్ప వాడిని ప్రేమించొద్దు. వాడు నిన్ను ప్రేమించినప్పుడు నీకెందుకే అని చెప్పాను. కానీ ఏమో మమ్మీ, వాడు నన్ను ఎంత అసహించుకుంటున్నా వాడి మీద ప్రేమ నాకు చావటం లేదు. నాకు రేపు పొద్దుటకల్లా బావ బతకాలి, ఆ భూమి చావాలి అని చెప్పేసి అంటుంది. సరే నువ్వు కూల్గా ఉండు, నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అంటుంది నక్షత్రతో. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ మరి అంతా వెరిఫై చేసుకుని రూమ్ దగ్గర సిగ్నల్స్ రావడంతో అక్కడ కొంతమంది తనతో పాటు వచ్చిన అసిస్టెంట్స్ వాళ్ళతో మొత్తం ఆ గోడౌన్ లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఈ లోపల మరి భూమి గగన్లు ఒకరినొకరు పట్టుకుని అలా ఉక్కిరి బిక్కిరితో దాంట్లో ఉండేసరికి ఇంకా గగన్ చెర్రీ మొత్తం వెతుకుతూ ఆ రూమ్ దగ్గరికి వస్తాడు. ఈ రూమ్ దగ్గర సెల్ టవర్ కనిపిస్తుంది కాబట్టి ఆ గడియ పెట్టడంతో గడియ ఒకేసారి తీయంగానే భూమి గగన్లు ఒక్కసారిగా కొన ఊపిరితో ఉన్నట్టుగా ఉంటారు. ఇంకా వెంటనే చెర్రీ అన్నయ్య భూమి, అన్నయ్య భూమి అని చెప్పి ఇద్దరిని బయటకు తీసుకొస్తాడు. ఇంకా చేతులు రబ్ చేస్తూ వాళ్ళలో ఉన్న వెంటనే బయటకు తీసుకురాగానే గజగజ వణికిపోతూ ఉంటారు. ఇంకా ఏంటన్నయ్య ఇక్కడికి ఎలా వచ్చారు, ఇందులో ఎలా ఉన్నారు, ఏం జరిగింది అనగానే, అరే చెర్రీ ఇప్పుడేం చెప్పలేనురా, ఇప్పుడేం చెప్పలేం అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే రండన్నయ్య బయటకు రండి అని చెప్పేసి లోపల రూమ్లో నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళకి తన స్వెటర్ గగన్కి ఇచ్చి ఇంకా మొత్తానికి వాళ్ళ కాళ్ళు చేతులు వేడి పుట్టిస్తూ రబ్ చేస్తూ ఉంటాడు చెర్రీ. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, నాన్న అన్నయ్య వాళ్ళు కనిపించారు అని చెప్పానంగానే, కనిపించారా పోనీలేరా అని చెప్పేసి ఊపిరి పీల్చుకుంటాడు. ఇంకా వెంటనే శారదకి ఫోన్ చేసి, శారద గగన్ భూమిలు ఒకే చోటు ఉన్నారు, వాళ్ళకేం కాలేదు, బాగానే ఉన్నారు, నువ్వు కంగారు పడకు, ఇంకొక గంటలో ఇంటికి వచ్చేస్తారు అని చెప్పేసి అనగానే సరేనండి సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి నువ్వు ఉన్నావు, నా కొడుకు ఏం కాలేదు అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా పాపం బాధపడుతుంది శారద. ఇంకా ఇదిలా ఉండగా మరి కొంచెం మామూలైన తర్వాత భూమి గగన్లని మంచినీళ్ళు ఇచ్చి తాగిపిచ్చి అప్పుడు అడుగుతాడు చెరి, ఏంటన్నయ్యా ఎందుకు ఇక్కడ ఉన్నారు మీరు, అసలు ఇందులోకి ఎలా వచ్చారు అనగానే, ఇదంతా ఆ అపూర్వ కుట్రరా, ఆ అపూర్వ భూమిని చంపించాలని ప్రయత్నం చేసింది, అందుకని రౌడీలను పెట్టించింది.
మీ అమ్మ పడిపోగానే హాస్పిటల్కి తీసుకురాగానే భూమిని కిడ్నాప్ చేసి ఇదిగో నక్షత్ర ఇలా ట్రాప్ చేసి ఇలా చేసింది. అవునన్నయ్య, ఆ అపూర్వ మామూలుది కాదని నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, భూమికి కూడా హెచ్చరిస్తూనే ఉన్నాను. కానీ గుడ్డిగా భూమి ఆ అపూర్వ ఉన్న దగ్గరే ఉండి తను ఇంకా ఇంకా తన ప్రమాదాన్ని తనే కొని తెచ్చుకుంటుంది. భూమిని బతకనిచ్చేదాకా బతకనివ్వదు అత్తయ్య. మీకు ఇంకా అర్థం కావట్లేదు. అపూర్వ అత్తయ్య కుట్రలు కుతంత్రాలకి అలసిపోయానన్నయ్య. నాన్న మీద కూడా ఎన్నో చేస్తోంది ప్రయత్నాలు. నాన్నని శాశ్వతంగా దూరం చేయాలని చూస్తుంది. మనం చూస్తూ ఊరుకోవడమేనా అన్నయ్య? దానికి ఏమన్నా ఏమీ చేయలేమా అని చెప్పి అనగానే, అరే చెర్రీ, ఇప్పుడు మనం ఏం చేసినా ఎలా చేసినా ప్లాన్గా చేయాలి. ఆ అపూర్వకి జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టాలిరా. అసలు జీవితాలతో ఆడుకుంటున్న అపూర్వకి జీవితం విలువ తెలియచేయాలి. పోనీలే, ఒక ఆడ మనిషితో మనం ఎందుకు ఢీ కొట్టాలి అని చెప్పేసి మనం ఆలోచిస్తూ ఉంటే తను తప్పుల మీద తప్పులు చేస్తూ మన ప్రాణాలతోనే చెలగాటమాడుతుంది. ఇంకా ఆగేదే లేదు. భూమి పద భూమి అని చెప్పేసి భూమిని తీసుకుని మరి గగన్ సరాసరి ఇంటికి వెళ్తాడు. ఇంకా ఇంటి దగ్గర ఎదురు చూస్తున్న శారద భూమి గగన్ను చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఇంకా పూర్ణి కూడా, ఏంటన్నయ్యా ఏమైంది, ఎందుకు ఇట్లా ఉన్నారు అని చెప్పి అనగానే, ఇంకా సరే ఇప్పుడేం చెప్పలేము, రేపు పొద్దుట మాట్లాడతాను, భూమిని తీసుకెళ్ళమ్మా అని చెప్పి అనగానే భూమి శారదని పట్టుకుని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అన్నంటూ. ఏమైందమ్మా భూమి అని చెప్పి అనగానే, ఏంటత్తయ్య నాకు ఈ ప్రపంచంలోనే మన విరక్తి కలుగుతుంది, లైఫ్ అంటేనే విరక్తి కలుగుతుంది. ఎన్నిసార్లు అత్తయ్య నా ప్రాణాల మీదకి వచ్చినప్పుడు మీ అబ్బాయి కాపాడారు. నిజంగా మీ అబ్బాయి లేకపోతే నేను లేనేమో అనిపిస్తుంది. 5 ఏళ్ల వయసులోనే కాపాడారు. ఇప్పుడు కూడా 3 సార్లు నన్ను రౌడీల నుంచి కాపాడారు. ఏమిచ్చి గగన్ గారు రుణం తీర్చుకోవాలి అత్తయ్య అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, మీ ఇద్దరికీ రుణానుబంధం ఉంది కాబట్టి గగన్కి నువ్వు దగ్గరయ్యావు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటావేంటి? నువ్వు నా ఇంటి కోడలిగా వచ్చి వాడి రుణం తీర్చుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి ఎక్కువగా ఎమోషనల్ అయిపోయి ఇంకా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమో అత్తయ్య, జీవితం మీద విరక్తి కలుగుతుంది. నాన్న ప్రమాదంలో ఉన్నారు, అత్తయ్య కూడా ప్రమాదంలో ఉంది. కానీ ఆ అపూర్వ మాత్రం తన ఆలోచనలు తన కుట్రలు కుతంత్రాలు ఆపటం లేదు అని చెప్పి అనగానే, అదేనమ్మా నా భయం అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలోకి రౌడీలు. ఆ తర్వాత నక్షత్ర ఫోన్ చేసి కూల్ రూమ్లో మటాష్ అయిపోయారేమో అనుకుంటున్న నక్షత్రకి అక్కడ ఉన్న రౌడీ గ్యాంగ్లోంచి ఒక మనిషి ఫోన్ చేసి, మేడం వాళ్ళు ఆ రూమ్లో నుంచి బయటపడ్డారు, తప్పించుకున్నారు అని చెప్పేసి చెప్తాడు. చెప్పంగానే ఇక అప్పుడు దాకా సెలబ్రేషన్ చేసుకుంటున్న అపూర్వకి ఇంకా ఒక్కసారిగా పైనుంచి కింద పడ్డ లాంటి ఫీలింగ్ కలుగుతుంది. ఏంటి, ఆ గగన్ భూమి తప్పించుకున్నారా, వాళ్ళిద్దరు సేఫ్గా బయటపడ్డారా అని చెప్పేసి ఇంకా రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఇంకా కృష్ణప్రసాద్ మీరాకి ట్రీట్మెంట్ చేసి తీసుకొస్తాడు. స్పృహలోకి వస్తుంది. ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే లోపలికి వచ్చిన తర్వాత, అమ్మా మీరాని జాగ్రత్తగా చూసుకోమ్మా అని చెప్పేసి తీసుకెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పి చూస్తాడు. ఇంకా మెట్ల మీద అంత ఆయిల్ పోసేసి ఉంటుంది. ఆ ఆయిల్ అంతా కూడా గమనిస్తాడు కృష్ణప్రసాద్. కావాలని మీరాని ఇలా ప్రమాదం పడేయాలని ఈ అపూర్వ ఇలా చేసిందనమాట అని చెప్పి కోపంగా అపూర్వ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా అపూర్వ, ఏంటి కేపీ నన్ను చంపేద్దామనే ఇంత కోపమా, అయ్యో నీకు కూడా కోపం వస్తుందా అని చెప్పేసి చాలా క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. చూడు అపూర్వ, ఇప్పుడు గనక నాకొచ్చే కోపానికి నేను గనక తీసుకున్న నిర్ణయం ఒకటైతే నీ ప్రాణం గాల్లో హరీమంటుంది. కానీ నాకు భార్య పిల్లలున్నారు కాబట్టి నీకు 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 నక్షత్ర కూతురుంది. అందుకే ఆలోచిస్తున్నా, ఎన్ని ఎన్ని అక్రమాలు చేస్తున్నా, ఎన్ని తప్పులు చేస్తున్నా నిన్ను క్షమించాల్సి వస్తుంది. కేవలం శరత్చంద్ర గారి ముఖం చూసి, ఆయన ముఖం చూసి కదూ నువ్వు నిన్ను వదిలిపెట్టేది. లేకపోతే నీలో అసలు మానవత్వం అంటూ ఉందా, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. చూడు కేపీ, నా ప్లాను నేను అనుకున్నది సాధించేంత వరకు ఈ ప్లాన్ చేస్తూనే ఉంటాను. నా దారికి అడ్డం వచ్చిన వాళ్ళు ఎంతమందైనా వాళ్ళని తప్పించి నేనే నిలబడతాను అని చెప్పేసి గర్వంగా మాట్లాడుతూ ఉంటుంది. చూడు అపూర్వ గారు, మీరు అనుకోవచ్చు ఈ రోజున నువ్వు చేసే ప్లాన్ వలన జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు. ముఖ్యంగా మా చెల్లి శోభాచంద్ర ఉంటుంది, నిన్ను ఆమె చూసుకుంటుంది, నీకు తగిన శిక్ష వేస్తుంది అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా భూమి తన రూమ్లో లేచి అప్పుడు దాచుకున్న తన అమ్మా నాన్న ఫోటో తీసి ఇంకా గుండెలకి హత్తుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. అమ్మా నాన్న మీరు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, నాన్నని నువ్వు బ్రతికించలేవా? నాన్న కోమాలో అష్ట కష్టాలు పడుతున్నారు, నువ్వెలాగూ లేవు, నాన్ననైనా నా దగ్గరికి పంపించమ్మా, నా బాధని నా కష్టాన్ని నాన్నకి చెప్పుకోవాలమ్మా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న ఆత్మ, ఆ ఆత్మ కూతురు ఏడుపుకి కూతురు కన్నీటి వెదకి చలించి ఒక్కసారిగా మరి అపూర్వ ఉన్న రూమ్లోకి వెళ్ళి అపూర్వని గట్టిగా మరి మీద పడి గుద్దుతూ ఉంటుంది. ఇంకా ఆ పిడిగుద్దులకి అపూర్వకి ఏం చెప్పుకోవాలో తెలీదు. చుట్టూ శూన్యంగా చీకటిగా అనిపిస్తూ ఉంటుంది. బావా బావా అని చెప్పేసి అంటుంది. శరత్చంద్ర గారి రూమ్లోకి వస్తుంది అపూర్వ. ఇంకా ఫుట్బాల్ ఆడినట్టు ఆడుతూ ఉంటుంది శోభాచంద్ర. మాటలు ఉండదు, ఉలుకుండదు, పలుకుండదు, ఒక చోట స్థానం ఉండదు. అటు ఇటు అటు ఇటు పరుగులు తీస్తున్నట్టే అనిపిస్తుంది. ప్రాణ సంకటంతో గిలగిలా కొట్టుకుంటున్నట్టు ప్రాణ భయం ఏంటో శోభాచంద్ర చాలా దగ్గర నుంచి మరి అపూర్వకి చూపిస్తూ ఉంటుంది. తను ఏదైనా చెప్పాలన్నా కూడా గొంతు కూడా పెగలకుండా ఉంటుంది. ఇంకా ఆ సమయంలో అటుగా వెళుతున్న మనిషిని కనబడుతుంది, కానీ తను పిలిచిన పిలుపు అవతలకి వినపడకుండా అయిపోతుంది. అంత ఘోరంగా శోభాచంద్ర చావు అంచుల వరకు అపూర్వని తీసుకెళ్ళి బాగా భయపెట్టి అప్పుడు చెప్తుంది, ఇంకొకసారి నా కూతురి జోలికి వస్తే నువ్వు ప్రాణాలతో ఉండవు అపూర్వ. ఇప్పటికన్నా నీ తప్పు తెలుసుకుని నా కూతుర్ని మంచిగా చూసుకుంటే నీకు ఈ లోకంలో నూకలుంటాయి, లేదు అంటే నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నా దగ్గరికే వచ్చేస్తావు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. అమ్మో, ఇంకా ముచ్చెమటలు పట్టిపోతాయి. ఇంకా ఆ టైంలో ఏం మాట్లాడాలో కూడా తెలియదు అపూర్వకి. నిజంగా చనిపోయిన తర్వాత ఇలా కూడా ఉంటుందా? నేనే అందరికంటే ఎక్కువగా సాధిస్తున్నానేమో అనుకుంటే చనిపోయి కూడా శోభ అక్క నన్ను బాగానే సాధిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రెండో రోజు మార్నింగే తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఇంకా గగన్ తన రూమ్లో నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి భూమి ఎలా ఉందా అని చెప్పి చూస్తాడు. భూమి దగ్గరికి రాగానే భూమి పాపం ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. ముందు రోజు చలిలో ఉంటుంది కదా. ఇంకా ఇలా చేయి పట్టుకుని చూస్తాడు. చూడంగానే బాగా బాడీ టెంపరేచర్ ఎక్కువగా ఉండటం వలన భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. భూమి చాలా నీరసంగా లేచి కూర్చుంటుంది.
గగన్ గారు మీరా ఇలా వచ్చారేంటి అని చెప్పి అనగానే, ఏం లేదు, నీకెలా ఉంది? నీకు ఒంట్లో బాగుండకపోతే చెప్పు భూమి, హాస్పిటల్కి వెళ్దాం అనగానే, లేదు బాగానే ఉంది అనగానే, ఈ ఇంటికి వెళ్ళాలి నేను. ఏంటి భూమి నీకేమైనా పిచ్చా, ఇలా ఉండి ఇంటికి వెళ్తావా? ఇలా వెళ్తే నిన్న అపూర్వ బతకనిస్తుందా అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు గగన్. మీరు ఎన్నైనా చెప్పండి గగన్ గారు, నాన్నని వదిలి ఉండటం అంటే నా వల్ల కాదు అని చెప్పేసి అంటుంది. నేను చెప్పాను కదా భూమి, శరత్చంద్ర గారిని నేను చూసుకుంటానని చెప్పేసి అనగానే ఇంకా శారదా పూర్ణి ఇద్దరు వస్తారు. తీసుకుని కషాయం తీసుకుని వస్తుంది శారద. అమ్మ భూమి ఇది తాగమ్మా, ఇది తాగితే నీకు ఒంట్లో ఉన్న ఆ వేడంతా పోతుంది అని చెప్పేసి వచ్చి ఇస్తుంది. ఇంకా గగన్ భూమిని శారదకు చూపిస్తూ, అమ్మ భూమిని జాగ్రత్తగా చూసుకోమ్మా, ఒక్క నిమిషం లేట్ అయినా భూమి మనకి దక్కేది కాదమ్మా అని చెప్పేసి తల్లి భుజాల మీద వాలిపోయి గగన్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా పోనీలేరా, భూమి ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయలేదు, అందుకే నీ కంట పడింది, నువ్వు సేఫ్గా తీసుకొచ్చావు, లేకపోతే ఈ పాటికి భూమి ఏమైపోయేదో ఏమో అని చెప్పేసి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వంశీ విషయంలో మరి ఒంటి నిండా గాయాలు అవటంతో మేనేజ్ చేద్దామని చూస్తున్న వంశీకి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది ఇందు. ఏంటండి ఈ దెబ్బలేంటి, మీరు నా దగ్గర ఏంటి దాస్తున్నారు, ఏమైందో చెప్పండి ప్లీజ్, పడిపోయారా లేకపోతే ఏమైంది అని చెప్పి అనగానే ఇంకా తడబాటు పడుతూ ఉంటాడు వంశీ. మామయ్య అత్తయ్య ఒకసారి రండి అత్తయ్య అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమైందమ్మాయి, ఎందుకట్లా అరుస్తున్నావు అనగానే, చూడండి అత్తయ్య ఒకసారి మీ అబ్బాయిని చూడండి మీకే తెలుస్తుంది అనగానే, ఒరే ఏంట్రా ఈ దెబ్బలన్నీ ఏంట్రా, ఎవరితో గొడవ పడ్డావురా, నిన్నెందుకు ఎవరన్నా కొట్టింది అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది సౌందర్య. అమ్మా నేను ఎవరితో గొడవ పడలేదే, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, ఈ దెబ్బలు ఎలా తగిలాయో నేను చెప్పలేను ఇప్పుడు అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఒకవేళ చెప్పేస్తే ఆ ఏసీపీ నైని ఆ 60 లక్షలు బాగోతాం, ఇక ముందు గర్ల్ ఫ్రెండ్ ఉన్న విషయం ఇవన్నీ బయటకు వచ్చేస్తాయని, మరి అవన్నీ ఇందుకు తెలిస్తే తన జీవితాంతం నమ్మదని ఇంకా భయపడిపోతూ ఇంకా అందుకని ఈ విషయాన్ని ఎంతకు చెప్పకుండా ఉండాలని మేనేజ్ చేస్తూ ఉంటాడు వంశీ. ఇంకా తండ్రి మాత్రం చూసి తల్లడిల్లిపోతాడు. అరే వంశీ, నువ్వెవరితో గొడవ పడ్డావో చెప్పరా, వాడంతు చూస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.